నాకు పన్నెండు మంది పోరగాళ్ళు, ఆరుగురు పెళ్ళారు. కొంచెం అంగు మొక్కుతుంది మొక్కుతుందా పాంచన. అరే బొమ్మరిది బొగడా, ఓ గొర్రె పిల్లకు మొక్కలు పెట్టరా, ఆకులే అరా గొర్రెకు.
బావా పెడుతున్నా పెడుతున్నా. ఆకు లేదు బావా, ఆకు
ఓ వాడు బా చలి పెడుతుంది మడకో.
బావ మాట్లాడతా బా.
ఓ చలి పెడుతుందిరా.
చదివి పెట్టరా బావా. అయ్యా
ఓ లుట్టంతా ఆగిరా సగం లుట్టు దాకా.
కళ్ళు వస్తున్నాయి.
కళ్ళు ఆడంటే ఆడాడు కానీ వీడు కళ్ళకైతే వచ్చారు వాడు.
కళ్యాణ్ ఉంది ఇలా.
దూపదాడు దూప.
తాకుండా ఉండరా, పొద్దున లేచి ఊళ్ళో పోవాలి. సంక్రాంతి పండుగ రేపు. లొట్ట లొట్లు తాగడానికి అయితే రెడీ ఉంటారు కానీ ఇంకా ఊళ్ళో పోయి రేపు పండుగ. ఎద్దు గడ్డేసి రేపు పొద్దున మబ్బులు ఇప్పుకొని పోవాలి దాన్ని.
ఓ ఏందక్క కళ్ళ తానేగా పైన పట్టే ఏది పొద్దుంది పొద్దుగాలేసి. ఓ నువ్వు భయపెట్టుకోవానే బావా, ఏంది అది మీది కత్తది.
గట్లనే పడుతుంది అక్క, ఎప్పుడు గట్లనే పడుతుంది. మా చెల్లె నీతో ఇప్పుడు గట్లనే పడుతుందా ఊకే?
ఓ మీ చెల్లెనికి లేతుందా? పొద్దున బాగురింది ఒక్కడు పెట్టినా పోయింది ఎవరింటికై. కుక్క బాగా పడుతుందేమరా, ఆడదేమో కదా గండుదిరా.
తాగుడు ఓడిపోలే నా లేవత్తులే. రేపు పొద్దున మబ్బులు వేసిపోరు. లే లేరు లేరు.
ఓ అక్కనేదిరా తాను మనసు పడుతుంది పారా కుడుతా. రేపు పొద్దుగల పోయి బాగా ఆడుకొని పది గంటల దాకా తాగాం పారి. రొట్టి పట్టుకోరా బాబు, ఆ గుడిసె వందా పారి. ఓ పాయ్ పో పా గుడిసె.
దేవానందన హరి హరి దేవానందన దేవానందన హరి హరి దేవానందన. సంక్రాంతి ముగ్గులతోని తెలవారేనమ్మా, గొబ్బెమ్మల మీరు పెట్టుకొని కొలిచెదరోయమ్మా. రేగు బండ్లే పోసి పిల్లల ఆటలే చూడమ్మా, ఊరంతా సందడాయే సంబరాల సంతోషాలే.
దేవానందన హరి హరి దేవానందన, దేవానందన హరి హరి దేవానందన.
ఏ ఇద్దరు రారా, పొద్దు పోతుంది. ఓ అందరు పనికి పోతారు మళ్ళా.
పోవాలి పోవాలి.
రా రా. అగో సీనియర్ పటేల్ అగో. ఏ దబ్బు అటు. ఓ పాంచను పాంచను అత్తను పాంచను పాంచన్. ఓ సీనియర్ పటేలా పాంచన్.
బయలుదేరాలి.
ఓ ఇగో వచ్చింది, ఇగో మా సీనియర్ వచ్చి నేను వచ్చిన పాంచన్.
ఏ మంచిగా రావాలి.
మా ఎద్దు వచ్చింది.
ఏదో వచ్చింది, రాముల వారు వచ్చింది.
ఓ పండుగోరే, సంక్రాంతి పండుగోరే ఒక వెయ్యి రూపాయలు బార్లి,
ఆ పండుగ సంక్రాంతి పండుగ మంచిగా వచ్చాము. ఏ పదివేల బారు
పదివేలు. ఓ పదివేల రూపాయలు తప్పైపోయింది బాబు, జారిపోయిన నోరు. ఇగో మా మల్లిగాడు వచ్చిండు, ఇగో మా కోరిడు వచ్చిండు, ఇగో నేను వచ్చినా తిరుపతి కానీ.
పదివేల చాలా మంది.
ఓ చాలా మంది వచ్చినావు. ఇంటికాడ నాకు పన్నెండు మంది పోరలు ఉన్నారు. ఎందరు బాబు? మా బాబు నాకు ఆరుగురు పిల్లలు చేసిండు. ఒక్కొక్కరు ఇద్దరా, ఇద్దరు పోరగాళ్ళు. ఓ ఏయ్ ఓ డోలాగుతున్నా. ఓ బైజన్
సంక్రాంతి పండుగ రోజున మనం వచ్చినాము, కొట్ట పట్టుకుని వచ్చినాము.
ఓ బైజన్
మరి ఆ దేవుడు ఎక్కడున్నాడు ఏర్పాటు చేసుకో.
ఓ సల్లగా సల్లగా సల్లగా.
అలా బలం తీసుకోవాలి. నీ అంత బలం వాళ్ళకి ఇవ్వాలి.
అమ్మ ఓ అయ్యా
అనుకున్న బలం అన్నట్టు జరగాలి. మనకు పదకొండు వందల పాలు ఇవ్వాలి.
ఓ బైజన్
మరి నమస్కారం పెట్టు.
పెట్టమ్మా, పెట్టు పెట్టు, నమస్కారం పెట్టు.
తల్లి
ఆగాగు బాబు. ఓ బియ్యం వచ్చింది, పైసలు పట్టుకొచ్చింది.
మనం సరిపో.
ఓ చల్లగా ఉండాలి పైసలు. వాళ్ళ ఇంటి పేరు కానీ అన్ని కాదు.
యాభై రూపాయలు
మీ ఇంటి పేరు చెప్పు, మీ ఇంటి పేరు
పెంట శ్రీనివాసు.
శ్రీనివాస్.
శ్రీనివాస్ బాబుకి.
హే హే
మనకు ముట్టింది మిట్టగది, పచ్చడి బంగారం, పగవారు బాంధుడు, ఆదివారి చుట్టము, కయ్యంగా నర్రాగులు, నొయ్యంగా పాడిగలని, వాళ్ళు అనుకున్న పనులు అన్నట్టు జరగని.
ఓ ఓపా ఓమా ఓయ్యా ఓపా ఓ
మనకు పదకొండు వందల పాలు ఇచ్చిందే జై మల్లన్న.
అల్లి అల్లి చల్లగా ఉండని, అలా బిడ్డ కొరకు చల్లగా ఉండని, వాళ్ళు పేరెత్తారు బాంచన్.
అది ఇల్లు చల్లగుండా అలా కొడుకులు బిడ్డలు చల్లగుండాలి, చల్లగుండాలి.
ఓ బాంచన్ చల్లగా ఉండాలి. ఓ రో హరో బాంచన్.
ఏడికద్దు పాడికి పాలగావులు, దుర్పది గుర్రాలు, దూరిపోగులు, పెత్తల సొమ్ములు, అలా గొలగొప్ప నీళ్ళని
ఏయ్!
చల్లగుండాలి.
ఓ అల్ల అవుతుందిరా, ఓ పొద్దు పోతుంది మళ్ళా. ఓ సంక్రాంతి ముగ్గులు వేసింది రావా, పెద్ద పెద్ద ముగ్గులు వేసింది బాంచత్.
ముగ్గులు వేసి పెద్ద పెద్ద ముగ్గులు వేసిందవ్వా. బొమ్మలు పెట్టింది.
ఓ బొమ్మలు పెట్టింది. ఓవా ఉన్నావా, బొబ్బొమ్మలు ఊరంతా తినే కనిపిస్తున్నాయి. జోరుదారు ముగ్గులు వేసిన బాంచత్.
పండుగ ఇక్కడ ఉంది పడలా.
పండుగ మొత్తం తినే కనిపిస్తుందిరా. ఓ ముగ్గులు వేసినట్టు మనకు కట్టం కూడా వేయాలా బాంచత్.
ఓ ముగ్గులు జోరు జోరు ఉన్నాయి. ఏ కట్నం బాగా ఇస్తుంది పడలేవా?
ఉన్నావా పట్టలే, ఉన్నావా బాంచత్? ఎల్లు ఎల్లు బాంచత్ ఎల్లు.
పట్ల పట్ల ఉన్నావా పట్లవా? ఏయ్ ఏయ్
పండుగ గోలి వచ్చి ఏమన్నా ఆట ఆడియండి.
ఓ అన్నా, మనం పండుగ వచ్చిన ఇంటికి, ఓ సంక్రాంతి పండుగ మనం ఆట ఆడితే ఎత్తుని ఆడిపి రా రా.
అలా కొత్త ఉంటే బిడ్డ ఉంటే ఆవు లాగలేకపోతే అడిగిందో నువ్వు అడిగి ఐదు చుట్టూ తిరిగి ఆకాశం పందు కావాలి, ఊరొత్తు అరుగు కావాలి, చూసేటోళ్ళ పుణ్య పెద్దలు కావాలి.
ఏయ్ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
నువ్వు ఐదు చుట్టూ తిరిగి కుట్టాలు పెట్టి కూర్చోవాలి ఇప్పుడు. బరాబరు.
రావాలి రావాలి.
రా
పండు పండు పండు. అదే పండు పండు.
కొన్ని బంగారం వచ్చి ఆ పుట్టింటి విద్య ఉంటే, అత్తింటి కోడలు ఉంటే దావరం పెడితే తెచ్చుడు. ఈ గర్దినే గొడ్డు నోలేం తెలవని ఎవరికి దారి ఉంటుంది?
అవ్వా
అందరి కట్టు అందరి బిడ్డ పొత్తులు చుట్టం బదిలారు కానీ సోకానే పిల్లగాడు.
ఏ గంగాళము సీతాల సొమ్ము ఏ ఉరుకురు మరి ఆటకు రావాలి.
రావాలి.
ఆటకు
ఏది అది సదా ఆటకు దెబ్బకు
సులభ ఓ
ఏయ్
ఏ చెవులు ఆపి బరాబరు రావాలి ఇక్కడికి.
ఏయ్
దో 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 ఆ ఆ ఆ ఆ ఆ ఎవరు ఓయ్యో రాత్రి నువ్వు బిడ్డ ఆనందం కాదు.
కోటప్ప ఏ ఆట కాడ కుషమ్మని.
ఆగో
ఏ ఆగన్నప్పుడు ఆగు. ఏ గిట్టబాటి గిట్టాడువా రెక్కలు బొక్కలు.
ఏ రెక్కలు బొక్కలు పళ్ళు పళ్ళు అయిపోతాడండి.
ఏ నా మాట తిల్లాడు నీ మాట తిల్లాడు. గుంటూరులో గంగభద్ర గారి పేరు చెప్తాను చిత్రం కావాలి. నాలుగు పెట్టిందా?
ఏ నాలుగు కాళ్ళు చంద్రబాబు గుడ్డు మీద నాలుగు కాళ్ళు చంద్ర వాద్యాలండి.
ఏ చంద్రవాక్యాలు ఆయన బొక్కలు చుట్టే ఏని బొక్కలు మానవ బొక్కలు చుట్టే కోడి బొక్క అయితే ఇన్నాళ్ళు బరకలేదు. ఏ కాలు పట్టాలి, కాలు చేయి పట్టాలి, నడుము పట్టాలి.
లేదు కాలు పడితే కుక్క అయిపోయి, దొంగ అయిపోయి, ఉట్టవిన గుడ్డలు అయిపోయి, నీళ్ళ సరం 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 చిలకలు
ఇదేం తిన్నాను నీ అద్దుకు పనులు లేకుండా చుట్టాలి. కానీ ఆయన కూడా పుణ్యలాగమే.
ఆ ఆ
ధర దాన ధరం దాన ధరం.
తేపో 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 తేపో. ఓవా చూసినావా మాట ఎంత కట్టమైందో. మొదలు మీ ఇంటికి వచ్చిన పండుకోరే వెయ్యి నూట పదహారు ఇర్రి అవురా బామర్ది.
అంతే అంతే, నాలుగు కాళ్ళు ఎక్కించుకున్నాడు మావాడు.
అటు చచ్చిపోతున్న కొంచెం ఎంత అయితే ఓ పాంచనాడు చూడవు అవు నోట్లో పెట్టిందా ఓ నోట్లాగో
నోట్లే మెడ మెడ పట్టుకున్నాడావా?
పట్టుకుందా వెయ్యి నూట వెయ్యి నూట పదహారు ఇర్రి పాంచ.
అబ్బా, బకెటడని నీళ్లు మోతేనే మాకు మస్తు బరువు అవుతుంది. అలాంటిది గంతెత్తు గంగెద్దును నాలుగు కాళ్ళు మోసిల్లు. మీ పని గొప్పది, మెచ్చుకోవచ్చు.
మన ఇంటి పేరు మన ఇంటి పేరు మన ఇంటి పేరు.
బండి బండి.
బండోళ్ళు బండోళ్ళు బండి.
ఆహా, బండాలు ఇంటికి జై మారారు. నవరాత్రి నవరాత్రి.
Hello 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 hello.
ఓ Anil సేటు, ఓ ఆపురా నరసన్న, ఆపురా ఆపురా. ఇగో అనిల్ సేటు బాంచన్, ఇగో చల్లగా ఉండాలి, ఇవాళ మంచిగా ఉండాలి చికెన్ సెంటర్.
చల్ల చల్ల ఉండాలి,
ఈ అనిల్ సేటు ఇక అందరూ చల్లగా ఉండాలి బాంచన్.
అలా ఉండాలి.
ఉండాలి.
ఇక వెయ్యి నూట బారు ఇస్తాడు ఇప్పుడు. ఓ పదివేల బారాలు ఇచ్చారు కదా, ఇక వెయ్యి నూట బారు ఇస్తాడు.
ఇస్తాం ఇస్తాం బాంచన్, ఇస్తాం బాంచన్, ఇస్తాం బాంచన్.
ఒక ఒక పాట. ఏమయ్యా సేటు, అనిల్ సేటు,
చూడు చెప్పాలి.
ఇంకా పొద్దు పొద్దున ఇంకా గిరాకీ కాలేదు. గిరాకీ అయినాక మళ్ళీ రాబోరు ఇస్తా.
ఓ మళ్ళొత్తా ఎద్దు
ఓ
బాంచనయ్యా బాంచనయ్యా
మళ్ళొత్తా
బాంచను ఆగు బాబు ఆగు, మెద్దు మళ్ళీ ఇటు ఆరుగురు వచ్చినా మేము.
రాదు.
ఓ కొంతమంది కదా చూడు.
చూడు బాంచనయ్యా
చూడు
ఓ వెయ్యి నూట పదహారు బాంచన్ కాలు మొక్కుతా బాంచన్ బాంచన్ అట్లా నాకు బాంచన్.
పోయిరా పోయిరా అట్లా పోయిరా
ఏ అయ్యో అట్లద్దు బాంచన్ అట్లద్దు.
బాంచను
అటు మళ్ళొత్తా ఎద్దు సౌతులో అంటే బురక ఏ రోజు వెళ్ళిపోతుందో.
ఓ బాంచన్ ఇట్లా చూడు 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 చూడు.
బాంచన్
పోయిరా పోయిరా పోరా అట్లా పోయిరా.
బాంచనయ్య గిరాకీ చల్ల అవుతుంది
ఓ
చూడు
అన్నయ్య.
ఓ అట్లా ఏకాయ నువ్వు బాంచన్.
ఇంకా పోనీ కాలే ఇంకా
అయ్యో కోనని కోనని బాంచన్
కోడి కోడని బాంచనయ్యా తింటాం, కోసుకుని తింటాం అయ్యా.
కోడి తండ్రి చనిపోతుంది.
రెండు వేసుకో బాంచన్ బాబు.
రెండు రెండు వేలు బాగా తీసుకో.
బాంచన్ కానీ ఏదో పుణ్యం ఉంటుంది అయ్యో.
కొంత అయినాక రా పోరు.
ఓ కాలు మొక్కురా పోరా. తప్పై తప్పై పోరి బాంచే పోరి బండిగా గోసిపోతుందిరా కోసిరా నీ గోసి గోసిపోతుంది. బాంచన్ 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 పోరి. ఓ ఆగ్రహ నరసన్న ఆగ్రహ బాంచన్.
ఎగిరేది మామూలు పోసి
గోసి ఊసిపోయింది మా వాడి, గోసి ఊసిపోయింది పోరి.
గోసిస్తుంది అయ్యా.
పెట్టుకోరా నీ పెద్ద కొడుతు ఇంటికైనా ముడ కొడక.
కొద్దిగా అయినాక రా పోయి ఇస్తా
ఓ బాంచన్ ఏం కాదు, ఓ చూడు చూడు బాంచన్. ఆ కోడి యాభై రూపాయలు రెండు వందల రూపాయలు నీ బాంచన్, ఎవరికి చెప్పకు బాంచన్.
కోడి ఇస్తా పోయి ఇక.
కోడి ఓ బాంచన్ బాంచన్ ఓ మన సరిపోతుంది బాంచన్.
మాలే సరిపోతా
సెట్ సెట్ సినిమా సెట్ దుకాణం బస్ స్టాండ్ బస్ స్టాండ్ సెట్. ఓ ఎంపీటీ చేసిండు ఐదు వేల పాలు ఇస్తారు ఇప్పుడు.
పేరుకు.
ఏ పేరుకు ఒక పెద్ద పాటే సర్పంచ్ పేరు ఒక పేరే పాటే.
ఓ పాంచన్ పాంచన్ సేటు, ఓ తిరుపతి సేటు, ఓయ్యా ఉన్నావా లేవా?
అయ్యా ఉన్నాడు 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 అయ్యా,
ఉన్నాడు ఉన్నాడు
ఓ లేడు బాబు లేడు.
ఉన్నాడు. అద్దాలు పెట్టుకో, అద్దాలు పెట్టుకో, అద్దాలు
ఉంటున్నాడు అయ్యా.
ఓ కళ్ళు కళ్ళు ఎక్కువ పని అయిందిరా బాబు.
పెట్టుకో కళ్ళకు.
ఆ అవ్వత్తాంది, నాకు దర్శనం వస్తుంది.
వస్తాను వస్తాను.
ఓ గన్నుడ పాకర్లు.
లక్షలు కోట్లు మిగిలని మనకు ఐదేళ్ళ బాగా ఐదేళ్ళ బాగా సూపర్
ఓ కొడుకు బిడ్డలు సెలవు ఉండాలి, లగ్గాలు కానీ ముహూర్తాలు కానీ. ఓ బంగ్లా బంగ్లా కట్టని బాబు, ఓ బాగా బంగ్లాలు కట్టని.
కట్టుకోవాలి.
బాంచన్ బాంచన్
ఓ అయ్యా వచ్చినావు వచ్చినావు ఓటో వచ్చినావు. ఓ పంచన్ రెండు వందలు రెండు వందలు ఇచ్చింది పంచన్, రెండు వందలు. నాకు పన్నెండు మంది పోరగాళ్ళు, ఆరుగురు పెళ్ళారు. ఓ న్యాయం ఉండదు పంచన్. ఇక నువ్వు పెట్టింది పేరు నీకు ఊళ్ళే. ఇక చూడు అమ్మా చూడు చూడు, డోలు పట్టు డోలు పట్టు.
ఏ బట్టలు మడితే పెడతారయ్యా. జై
నీ కొడుకు సెలవు ఉండాలి, మా దీనెత్తి మీద ఉండాలి, మా దీనెత్తి మీకు ఉండాలి పంచన్.
చాలా ఉన్నారు.
నూట పారు ఇచ్చిన సెలవు ఉండాలి, సెలవు బతకల పంచన్. ఏ రారా షాప్ ఉన్నది మనందే.
జై జై
ఇక మా గుండానే కొట్టు పంచన్, గుండానే కొట్టు.
గుండు గుండు
ఇక ఇరవై పది గుండు గుండు కొట్టు గుండు కొట్టు. ఏ పారా ఇక పంచన్, ఇక ఏం చేస్తాం ఇక పొద్దున పొద్దున బోర్డు కాలేదు ఇక. ఇక మరి ఎంత అయితే అంతే.
సరే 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 సరే.
ఓ వాడ నెంబరు వాడ నెంబరు వాడ నెంబర్ ఇంటికి పోదాం.
ఏయ్ ఓహో
ఓ హో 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 దా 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 దా. ఓ గణేష్ పటేల్, ఓ గణేష్ పటేల్ వార్డు నెంబర్ పటేల్ ఉన్నాడా?
ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడయ్యా మంచిగా.
ఓ ఎద్దొచ్చింది ఎద్దొచ్చింది ఇంటి ముంగడికి. ఓ పండుకోలే పాంచన్, ఏ రా రా రా. ఓ రెండు వేల పాలు పట్టుకొని రా పాంచన్, ఆరుగురు మనుషులు వచ్చినాం.
ఏ అవి వచ్చినా మంచిగా. ఆడబిడ్డ ఆడబిడ్డ ఇచ్చాం,
ఓ ఆడబిడ్డ వచ్చినాం, మీ ఇంటి ఆడబిడ్డ మీ ఇంటికి వచ్చింది. మీ అవ్వ పేరు ఇచ్చినప్పుడు పాంచన్ ఏయ్ పాడేరా పాంచన్, పాడే ఒక పాడే.
ఆడబిడ్డ కట్టం పెట్టుకోండి మంచిగా. హే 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 హే
ఓ గణేష్ పటేలా ఎద్దొచ్చింది.
ఆడబిడ్డ ఆడబిడ్డ మంచిగా.
మన తాత మా తాత చచ్చిపోయినప్పుడు రెండు వేలు ఇత్తినిగా,
ఓ దాని దానికి ఉంటుంది దీని దానికి ఉంటుంది గట్లుంటుందా?
అంతకుముందు వెయ్యి ఇత్తిని,
ఓ ఇప్పుడు మళ్ళా ఉప సర్పంచ్ అయింది ఇదేనా?
ఏ ఇంతే
ఓ చూడు ఆరుగురు మనుషులు వచ్చినాం. ఓ వెయ్యి నువ్వు రెండు వేల పదిహేను నీ పంచాయత్.
వంద ఇస్తా తీసుకపోరు ఇక.
ఏ పడలే కట్టలేదు పడలే.
ఓ డోలు పట్టే వంద పెడతాడా వంద రై.
ఇంత ఆడబిడ్డ వచ్చింది. పడలే.
ఓ వంద రూపాయలు వద్దురా, వంద రూపాయలు అనుకోవాలి.
ఇంత అడవి తెచ్చింది బాంచన్.
ఓ అట్లేంది అట్లా? డోలై రెండు డోలై రెండు డోలై డోలై.
ఇగో మూడు వందలు మూడు వందలు.
అరే ఒక మూడు వందల కాలు మొక్కు కాలు మొక్కురా నువ్వు కాలు మొక్కురా నువ్వు మంచిగా అదేనారా
సరిపో సరిపో.
సరిపో సరిపో మా మాయన చూడు బాంచన్.
గదైపోతుందా? ఇదిగో మా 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 బాబా మా బాబా వచ్చిండు మా బాబు.
ఎన్ని కావాలి?
మా బాబు
ఓ రెండు వేల పదహారు రెండు వేల పదహారు నవ్వుకుంటే సంతోషంగా ఉంది.
రెండు వేల పన్నెండు నాకుటి నాకుటి
అయ్యో పట్టలా
ఇట్లా నాకు కదా.
మరి ఎట్టుతారు పడదు భాష.
ఏడాదికోసారి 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 బుద్ధి ఆడబిడ్డక.
ఇగో వెయ్యి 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 తీసుకోపోరు ఎవరో ఒకరు.
ఎన్నో ఖర్చు పెడతావు.
ఎన్నో ఖర్చు పెడతావు, దీనికి ఏం వాడుతుంది?
వెయ్యి తీసుకోరు.
దివనాథి దివనాథి.
దీవార్తి దీవార్తి పెట్టు, దీవార్తి పెట్టు.
దీవెన పెట్టు.
ఏడు బాబా.
ఓహో, తన పేరు, నీ పేరు చెప్పాడు.
గణేష్ గణేష్.
గణేష్ గణేష్.
ఓహో, గణేష్ బాబుకే వాళ్ళు అనుకున్న పనులు అన్నారు జరగని.
ఏయ్ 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 ఏయ్
ఈ సంక్రాంతి పండుగ రోజులు ఈ గగ్గెట్ట వాళ్ళకు పుట్టిన ముచ్చకలు కానీ కట్టిన బంగారము బంగారు భాంగుడు వాళ్ళకి అనుకున్న పనులు అన్నారు కానీ ఆయనకు నూట బారేళ్ళు, మనకు నూట యాభై ఏళ్ళు.
ఏయ్
ఇగో
యాభై ఏళ్ళు ఎక్కువ అంటే జనపడ పేరు ఇస్తా. అత్తకన్ను మామకన్ను రూపాయల పట్టం మధ్య అక్కడ పేరు ఇస్తాం.
ఏయ్
సరే సరే కానీ ఇగో మీరు తింటే మర్చిపోతారు కానీ ఇగో నా పేరు మీద గంగెద్దుకు ఐదు కట్టలు కట్టిరు, గడ్డి కట్టలు.
ఓ బంగారు తండ్రి, బంగారు
సరేనా?
బంగారు
తండ్రి బాంచను ఈ కడుపు సలంగా ఉండ బాంచను.
సరే సరే.
కనసలం ఈ తొందరగా పెట్టరా.
అన్ని నీ దగ్గర ఉండేది.
అందుకని అప్పుడు
ఇద్దరు పదివేల పారు ఇస్తారు.
పదివేల బారు ఇస్తారు, పదివేల బారు. ఓ ఆప్రా ఆప్రా సర్పంచ్ పటేలు, ఆ లంబడిపల్లి సర్పంచ్ పటేలు, ఓ కొత్త సర్పంచ్ గెలిచిండు
అవునండి.
వస్తారు కలిసిండు బాంచారు బాంచారు
బాంచన్. ఆ ఓ మాట్లాడరా మరి, మాట్లాడరా, ఓ
మాట్లాడారు.
పట్ల వాంచను ఒక మీ ఇంటికి పోలే మీకు వచ్చింది.
సాటుకుంటావు. ఆడు ఆడు
మొక్కు
మొక్కు
నాకు మొక్కుతున్నా ఉమ్ము మొక్కాలి.
ఆడు ఆడు ఆటాడు. కొంగువరు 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 ఆ పంచారు పటేల పంచారు. ఆ ఓ పదివేల పదహారు ఇరవై వేల పద్దయ్యా.
ఎన్ని బాగా అడుగుతున్నావు? చిన్న చిన్న ఊర్లలోనే పదివేల బాగా పెద్ద పడేలు పెద్ద లమ్మడిపల్లి ఊరంటే మల్యాల మండలానికి పెద్ద పేరు
ఆ బుక్ ఉండగా బుక్కు బుక్కు ఉంచి బుక్కు ఉండగా బుక్కు పటేలు చూపించి బుక్కు.
ఉంది ఉన్నది ఉన్నది.
ఉక్కు రాత్రులు పట్టలే.
ఇగో పడేలు
ఇగో చూడు పటేల, పట పటేలకు పేరు రాదు చూడు. ఇగో ఇగో ఊరూరుకు పేరు చూడు. ఇగో
మంచి సర్పంచులు
చూపి ఊరు కదా.
ఇగో వీడికి అన్ని చేసి లెక్కలు బాగా రాస్తాడు. మీ చదువుకోలేదు పాడు పాడి పోరా అంటే పోపోతుంది ఇక్కడ.
కాపపురం కాపపురం సిన్నూరు ఇచ్చారు పదహారు వేలు. ఏ చిరాకు గొల్లపల్లి మండలం
ఓ ఇన్ని వచ్చింది కదా చిన్న కొడుకు పదహారు వేలు ఇచ్చిర్రు. చిన్న మొన్నదే
చిరాకు కాదు అబ్బపురం గొల్లపల్లి
అబ్బబ్బరు అబ్బబ్బరు
ఆ గొల్లపల్లి మండలం కూడా ఇచ్చారు కదా ఇరవై ఐదు వేలు.
మండలం.
వెల్కటరు వెల్కటరు ఇచ్చారు వెల్కటరు.
ఎన్ని వస్తున్నారు పడలే పంచారు?
ఇరవై వేలు వస్తారు, ఇరవై వేలు వస్తారు.
ఇరవై వేలు రాయి.
ఈసారి ఈసారి పదివేలు రాత్రి మళ్ళీ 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 సంవత్సరం ఇరవై వేలు రాత్రి పని.
సరే పంచారు రాయి రాయి.
పదకొండు పదకొండు వేలు ఇస్తారు ఈసారి.
జీవనార్థి జీవనార్థి జీవనార్థి
జీవనార్థి నువ్వు పెద్ద పెట్టరా ఈరోజు పెట్టరా.
సర్పంచ్ సాబుకే, ఆడ నంబర్లకే, ఉప సర్పంచ్కే, ఎంపీటీసీలకే, గ్రామ పెద్దలకే, అమ్మాయి మన ఊరికే, మల్యాల మండలానికే, మన సత్యపడియాలు సర్పంచ్ బాబు పదకొండు వేల రూపాయలు. జై మహారాజా.
జై మహారాజా. లంబడిపల్లి సర్పంచ్ సాబ్ సలహా బతకాలే.
ఇగో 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 ఐదు వందలు కావు మన కొలే గడ్డి కట్టలు కట్టి
ఆ పంచాను పంచాను తీసుకోరా తీసుకోరా అయ్యా. ఇగో ఇగో బుక్ ఇగో రాసిన పేరు రాసి.
మా పదవి చల్లగున్నది అనుకున్న పనులు అన్నట్టు కానీ నాకు ముట్టింది ముచ్చట కానీ అచ్చింది బంగారము వాడు బాంధుడు వాడు సుత్తము అర్రాములు బావి
ఓ ఓయ్యా ఓ ఓ బాబు ఓ ఆ ఆయనకి రెండు సార్లు సర్పంచ్ గారు లంబడిపల్లి ఊరి మీద సల్లగా బతకని, బంగ్లా బంగ్లా కట్టాలి, అలా బిడ్డ మంచుకుంటే సల్లగా బతకని, అలా కొడుకు మంచుకున్నది.
చల్లగున్నది చల్లని
ఓ ఓ కొడుతురు పాంచారు బంగారు తండ్రి.
మళ్ళీ
ఓ పోరా అయ్యవా ఏ బారి పో ఓ పాంచారు పో. ఇంటికి పోదాం ఇంటికి. రారి రారి.
పైసలు తక్కువ చేయొద్దు పైసలు, ఏ బియ్యం వద్దు పైసలు, మన పైసలు కావాలి పాంచలు.
ఓ బియ్యం పెడతారు, పైసలు కావాలన్నారా?
పైసలు పైసలు మంచిగా అడగాలి.
ఉన్నారా ఉన్నారా పంచారు? ఓ
ఉన్నారు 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 అయ్యా, ఇటు పోతారయ్యా, ఇంటికనే ఉంటారు. అట్లా అయితే బీడీ బీడీలు చేసుకుంటారు బీడీలు.
ఎద్దొచ్చింది పంచారు మీ ఇంటికి ఎద్దు.
ఆడబిడ్డ ఆడబిడ్డ వచ్చింది,
ఓ అవ్వ అడిబిడ్డ వచ్చింది, అడిబిడ్డ మీ ఇంటి అడిబిడ్డ మీ ఇంటికి వచ్చింది.
ఆడబిడ్డ కట్టం పెట్టాలా?
కట్టం పెట్టారు కొంచెం బియ్యం పెట్టుర్రి.
ఏ బియ్యం ఎందుకయ్యా, పైసలు అయ్యా.
ఓ పైసలు నువ్వు బియ్యం తేరి. ఓ ఓ మీ అక్కలేదారా ఇంటికాడా?
అక్కుందా అయ్యో, మన కడుపు లేదా అయ్యా?
ఒక పాట అయిరా, ఒక పాట అయితే ఒక పాట అయ్యి మంచి పాట అయ్యి. ధర్మశయ్యవన్ బాగా ధర్మశయ్యవన్ చూంచు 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 అంగు. మొక్కుతుంది మొక్కుతుందా పాంచన?
ఏదిలేసి నీకే మొక్కుతాడు, ఆడక మొక్కుతుంది ఇప్పుడు.
గుండారపాలు
తమ పేరు
సత్తయ్య.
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 సత్తయ్యకే
ఓ
మారు మారు పాలగావులు.
పంచన్ ఓయ్యా.